అందరికీ పంచుదాం. అంటే నువ్వు ఏవైతే వడ్డీ లేని రుణం అందుకుంటున్నావో ఆ అందుకున్న ఫలాలను సంఘంలో లేని వాళ్ళకు కూడా అందియాలి. అది లక్ష్యంగా పెట్టుకోవాలి. మీ దగ్గర ఎవరైనా కొత్తగా పెళ్ళైన కోడళ్ళు కావచ్చు, లేదంటే నీ పిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళైనా వాళ్ళందరినీ గ్రూప్లో చేయండి. అదేవిధంగా వికలాంగుల గ్రూపులు కూడా చేయాలని గవర్నమెంట్ నిర్ణయించింది. ఐదుగురు వికలాంగులు ఉంటే ఒక గ్రూప్ చేయాలి. పెద్ద మనుషులు ఎవరైనా అరవై సంవత్సరాల పైన పడి వాళ్ళని సంఘంలోకి వెళ్ళి కనుక మనం తీసేసినట్టయితే వాళ్ళను కూడా పది మందిని, కానీ వాళ్ళకు మాత్రం లోను రాదు. ఏమొస్తుంది, వాళ్ళు పొదుపు చేసుకుంటారు. రెండు వేల రూపాయలు పెన్షన్ వచ్చినా వంద రూపాయలు పొదుపు కట్టాలి. అట్లా తదనంతరం ఆమె ఎన్ని సంవత్సరాలు బతుకున్నా అన్ని సంవత్సరాలు ఆడ పొదుపు అనేది జమ అవుతుంది. ఆ కాబట్టి వృద్ధ సంఘాలను ఒకటి, వికలాంగుల సంఘాలు రెండు, చిన్న పిల్లలు అంటే పదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఒక గ్రూప్. ఈ మూడు గ్రూపులు ఈసారి చేయాలని గవర్నమెంట్ నిర్ణయించింది. ఆ విషయాన్ని చెప్పడానికి ఈ సంబరం. ఓకేనా? మళ్ళీ వారం వారం లోన్లు తీసుకుంటున్నారా మీ ఊర్లో? ఇప్పుడు చెప్తా వినండి, వారం వారం లోన్లు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. మేమేమన్నా అనాలన్నా తిట్టా వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చి మిమ్మల్ని తిడతా అంటే మేము ఊరుకోము. ఎందుకంటే మీరు మీరు మా సంస్థ. ఇప్పుడు మీ పిల్లల్ని మీరు సెయింట్ మేరీ స్కూల్లోనో లేకపోతే చైతన్య స్కూల్లోనే స్కూల్ టీచర్లు చెప్పినట్టు వింటారా లేకపోతే మన ఇష్టం ఉంటుందా? టీచర్ చెప్పినట్టు ఉంటారు కదా. మీరు సంఘం అనే బడిలో జాయిన్ అయిన సభ్యులు. ఈ సంఘం ఏం కట్టుబడి ఉంటే అది మీరు ఫాలో కావాలి. ఇప్పుడు మీకు లోను రాదు అంటే ఒకప్పుడు బ్యాంకు లోన్ మొత్తం ముట్టదాకా బ్యాంక్ లోన్ ఇవ్వలే. ఇప్పుడు ఏముంది?